హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చ్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట ముప్పై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ థర్టీ ఫైవ్ రూపీస్. అరకాసి రోజ్ వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. కాకడాలు మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. సెంటెల్లో చామంతి వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. పూర్ణిమ ఎల్లో చామంతి ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. ఐశ్వర్య చామంతి ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. వైలెట్ చామంతి వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. రబ్బర్ వైట్ చామంతి యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. ముష్కిన్ వైట్ చామంతి నూట పది రూపాయలు, one ten rupees. Red colour బంతిపూలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు పది రూపాయలు పలి.